హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బెండకాయ fry చేస్తున్నాను, పకోడీ వేసి. చూడండి బెండకాయ పకోడీ ఎలా చేస్తాను. ఈ బెండకాయలు నేను ఒక అర కేజీ తీసుకొని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నా. శనగపిండి కలుపుకొనిటాకి రెడీ చేసుకుంటున్నా. శనగపిండిలో కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కారం, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరకాయలు సన్నగా తరిగి వేసుకోండి. పసుపు, జీలకర్ర, కారం అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా పొడిగా ఉన్నప్పుడే ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మన ఇష్టం, ఉప్పు కారం తగ్గట్టు వేసుకోవాలి. కారం, ఉప్పు, జీలకర్ర కొద్దిగా వేసుకోండి, ఒక స్పూను. కొద్దిగా శనగపిండితో చాలు పకోడీ చేసుకుందాం. తినే సోడా కూడా ఉంటే కొద్దిగా వేసుకోండి, ఒక అర స్పూను వేసుకొని అవి ఉండలు లేకోకుండా పొడి పిండి మీద అలా తిప్పుకొని మనం వాటర్ పోసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా కోసేసుకొని అందులో వేసుకోవాలి. తినే సోడా ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకుందాం. వాటర్ పోసి కూడా ఉండలు లేకోకుండా ఎక్కడ పొడిపిండి తగలకుండా నీట్గా కలుపుకోవాలి. అలా లూజుగా, కొద్దిగా మరీ టైట్గా కాకుండా లూజుగా కలుపుకోండి. ఉల్లిపాయ కూడా సన్నగా తరుక్కొని అడ్డంగా కోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి బాగా కలపండి. అది పొడిపిండి లేకోకుండా, ఉండలు ఉండలు లేకోకుండా బాగా పేస్ట్ లాగా అయిపోవాలి. అలా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత మనం సన్నగా ఉల్లిపాయ పచ్చిమిరకాయ తరిగేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు కలిపి ఐదు నిమిషాలు అక్కడ పక్కన పెట్టేసి మనం స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం పకోడీ వేసుకోవటానికి. ఈ పకోడీ ఒక నేను ఎంత తీసుకున్నానంటే ఒక వంద గ్రాములు పకో శనగపిండి తీసుకొని వేసాను, అంతే. కొద్దిగా చాలు పకోడీ కోసం. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నూనె వేడి చేసుకొని బాగా నూనె వేడి అయ్యేదాకా కాగనిచ్చి అప్పుడు మనం ఈ పకోడీ వేసుకోవాలి. ఎలా వేయాలో చూపిస్తా చూడండి.
కాగిందా లేదా అని చూసుకోవాలి ముందు. ఇప్పుడు అది వేసాం కదా, ఆ పకోడీ పైకి లేస్తే నూనె బాగా కాగినట్టు. ఇప్పుడు అలా కాగుతుంది, కాగిపోయింది, అది ఏగిపోయింది. ఇక్కడ మనం అలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకొని, కూరలోకి కాబట్టి అలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోండి. కొద్ది కొద్దిగా అలా వేసుకుంటా రెండు ట్రిప్పులుగా వేసుకున్నాను నేను. మీరు కూడా అలాగే ట్రై చేయండి. పెద్ద కళాయి అయితే ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. నేను కొద్ది కొద్దిగా వేసుకుని రెండు సార్లు వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అవ్వాలి పకోడీ అంతా. చూసారా, అలా పకోడీలాగా పకోడీ రెడీ అయిపోద్ది. బాగా ఏగిపోవాలి. మనం తినేటప్పుడు అది కరకరలాడాలి, అలా ఏగాలి. మీకు లూజుగా కాకుండా శనగపిండి గట్టిగా కావాలి, గట్టి పకోడీలాగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ పోయకోకుండా గట్టిగా పిండి కలుపుకొని వేసుకోండి. నేను లూజుగా వేసాను, మీరు గట్టి పకోడీ కావాలనుకుంటే గట్టిగా అయినా వేసుకోవచ్చు. అది దానికి ఏమేం కావాలంటే కొద్దిగా బియ్య పిండి కలుపుకోవాలి, గట్టిగా వస్తాయి అప్పుడు పకోడీ. ఇది కొద్దిగా లూజుగానే కలిపాను నేను. శన శనగపిండిలో బియ్య పిండి వేయలేదు, బియ్య పిండితోనే చేస్తున్నాను. సారీ, బియ్య పిండి కాదు, శనగపిండితోనే చేస్తున్నాను. శనగపిండిలో కొద్దిగా బియ్య పిండి వేసుకుంటే గట్టి పడుతుంది పకోడీ. గట్టిగా కావాలంటే అలా అయినా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నేను మెత్తగా కావాలని చెప్పి మామూలు శనగపిండితోనే కలిపేసుకున్నాను పకోడీ. ఇప్పుడు అవన్నీ వేపుకొని పక్కన పెట్టుకొని మనం కూరకు తాలింపు పెట్టుకుందాం. రెండు ఎండుమిరకాయలు గిల్లేసుకొని మనం తాలింపు గింజలు వేసేసుకుందాం అందులో. అవి బాగా వేగాలి. జీలకర్ర, సాయిపప్పు, పచ్చనిపప్పు అన్నీ వేసేసుకొని తాలింపు వేగనిద్దాం. అవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవటమే. ఇంకేం అవసరంలే, ఇందులో ఉల్లిపాయ వేసుకునే అవసరంలే. మామూలుగా బెండకాయలు నూనెలో ఫ్రై అవ్వటమే. దోరగా అవి ఏగాలి. ఏగి ఎలా ఏగినాయో చూపిస్తాను. ఎర్రగా ఆ తాలింపు గింజలు ఎరుపు రావాలి. ఏగితే మా అలా మనం తినేటప్పుడు అవి కూడా కరకరలాడుతూ ఉంటాయి పకోడీల్లాగా. మనం తినేటప్పుడు మన ఒక పంట కింద పడి కొద్ది కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఆ బెండకాయ ముక్కలు బాగా కడిగి శుభ్రంగా కడిగి కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఆ నీరంతా పోయిద్ది. బాగా గాలికి ఆ నీరంతా ఆవిరి ఇదైపోద్ది, ఎండిపోతాయి. ఇప్పుడు అవి అలా వేసేసుకోవాలి. బాగా ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలి. కాసేపు నానబెడితే ఉప్పేసి అందులో ఉన్న మకిలి, కూరగాయలకు ఉన్న మకిలంతా పోయిద్ది. నాలుగైదు సార్లు కలుపుకో కడగండి. కడిగేసి ఆ బెండకాయ బాగా శుభ్రం కడుక్కొని అప్పుడు కోసుకోండి. ఉప్పేసి కడుక్కుంటే మనకు వాటికున్న మకిలి అంతా పోతుంది. ఇంక తుడుచుకునే పని ఉండదు. శుభ్రంగా కడుక్కొని ఓ పక్కన పెట్టుకొని వాటిని కాసేపు ఆరబెట్టుకుంటే ఎండిపోతాయి ఆ నీరంతా. సన్నగా తరుక్కొని ఫ్యాన్ కింద పెట్టుకుంటే అవి ఆరిపోతాయి. మనకు ఆ నీటి చెమ్మ కూడా కనపడదు. అలా చేసుకోండి మీరు బెండకాయ కూర వండినప్పుడల్లా. బెండకాయలు శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. ఇప్పుడు అలా అవి బాగా ఏగాలి. ఏగిన తర్వాత మనం పసుపు వేసుకుందాం. మూత పెట్టకూడదు. వేగింది కొద్దిగా కాసేపు వేగినాయి. ఇప్పుడు పసుపు వేసుకొని తిప్పాలి. తిప్పేసి ఒక ఐదు నిమిషాలు అట్లా అలా వదిలేద్దాం, మగ్గుతూ ఉంటాయి. సిమ్లో పెట్టేసుకొని తక్కువ మంటలో పెట్టుకొని మీరు అది తిప్పుకొని వేపుకోండి. అలాగే ఏగుతూ ఉంటుంది. అవి వేగిన తర్వాత కొద్దిగా వేగిన ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోండి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అది కూడా వేసేసుకొని కాసేపు అది తిప్పి ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా ఉంటే వేసేసేసుకోండి. ఇంకేం వేయ అవసరం లేదు. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఉంటే చాలు. అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు అలా వేసుకున్న తర్వాత కాసేపు అలా వేగనిద్దాం. ఇప్పుడు కాస్త ఉప్పు వేసేసుకుందాం, బాగా మగ్గుతాయి. ఉప్పు వేసుకొని కాసేపు అటు ఇటు తిప్పండి. మళ్ళీ లైట్గా తిప్పండి, గట్టిగా తింపితే అవి ముక్కలు చల్లా చెదరైపోతాయి. లైట్గా అలా తిప్పుకుంటూ ఉండాలి. మనం కింద ఫ్యాన్ కింద ఆరబెట్టాం కాబట్టి ఆ ముక్కలు అలా తడి లేకోకుండా బాగా వచ్చినాయి, నూనెలో ఏగుతున్నాయి అలా. లేదంటే మెత్తగా తేగుల్లాగా అయిపోతాయి. ఇప్పుడు అలా చేసాం కాబట్టి కాస్త ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే అది ఒక స్పూన్ వేసేసుకోండి. రెండు కలిపి నేను చేసుకున్నాను ఇంట్లో. ఆ స్పూన్ వేసేస్తాను చూడండి, ఓ స్పూన్ చాలు. ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని బాగా కలిపేసేసి మళ్ళీ అదే కొద్దిగా అటు ఇటు కలపండి లైట్గా. అలా సిమ్లో పెట్టే వేపుతూ ఉండండి, అలాగే మగ్గుతూ ఉంటుంది. ఇవి బాగా మగ్గిన తర్వాత పకోడీ వేసుకోవాలి లాస్ట్లో. చూసారా, ఇప్పుడు అవి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఆ పకోడీ నేను రెడీ చేసిన పకోడీ అందులో వేసేసుకున్నా. అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా వంటలు నేర్చుకోండి మీరు కూడా. ఈ చెక్క ఎలా వండుతుందో మీరు కూడా ట్రై చేసి మీరు ఎలా ఉంది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. చూసారా, ఇంతే బెండకాయ ఫ్రై రకరకాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక రకం ఫ్రెండ్స్. ఈ పాత ఛానల్లో చూడండి నా వీడియోలో, అదొక రకం చేశాను, ఇదొక రకం. నా ఛానల్లో చూస్తున్నారు కాబట్టి ఇది అప్పుడు ఒక రకంగా చేశాను, ఇది ఒక రకంగా చేశాను. మళ్ళీ వేరే రకంగా మళ్ళీ ఇంకోసారి చేస్తాను బెండకాయ ఫ్రై ఎలా చేయాలో. ఈ రకరకాలుగా ఈ కూరలు చేసుకునే విధానం మీకు చూపిస్తాను. మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఈ వీడియో ద్వారా వాళ్ళ చూపించి, ఈ వీడియోని చూపించి వాళ్ళకు కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇంకింతే అయిపోయింది. కాసేపు మూత పెట్టుకుందాము. ఏమో చూడండి, మూత పెట్టి చేసిన తర్వాత కూర ఎలా వచ్చిందో కూర. ఆ కూర చూసారా ఎలా ఉందో, అలా మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. అప్పుడు విజయక్క వంటలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. సరే ఉంటా ఫ్రెండ్, రేపు కలుస్తాను. బాయ్.